రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వేసవి బీర సాగులో తెగులు నివారణ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ వేసవి బీర సాగులో ఈ డౌనీ మిల్డూ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఇది ఆకుల పైన పసుపు రంగు మచ్చలుగా ముందుగా ఏర్పడి తర్వాత అవి తుప్పు రంగులోకి మారి ఆకు మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఆకు కాలిపోయినట్టు మనకి కనిపిస్తుందండి. దీని నివారణ కోసం ఎలాంటి మందులు వాడాలి, ఏ ఏ మందులు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి అనేది ఈరోజు మనం చూసుకుందాం. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆకుపైన మొదట్లో అంటే ఈ జబ్బు డౌనీ మిల్డ్యూ మనకి కనపడే ముందు ఇలా ఉంటుందండి. అది మొదలయ్యే ముందు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆకు మీద ఇలాంటి మచ్చలు ఏర్పడతాయి. ఇవి క్రమేపీ పెద్దవయ్యి నలుపు మరియు తుప్పు రంగులోకి మారి ఆకు కాలిపోయినట్లయితే మనకి కనిపిస్తుందండి. దీన్ని మొదట్లోనే కనిపెట్టి సరైన మందు వాడుకోగలిగితే ఈ డౌనీ మిల్డూ అనేది సమర్థవంతంగా నివారించబడి మనకి మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. దీని నివారణ కోసం వాడుకునే ఒక మందు గురించి అయితే ఇప్పుడు మనం చూద్దామండి. ఆ మందు పేరు వచ్చేసరికి మనకి స్వాన్ అనే మందు అండి. ఇది నాచినో కంపెనీ వారిది. ఈ మందులో టెక్నికల్ వచ్చేసరికి అజాక్సిస్ట్రోబిన్ 11%, టెబుకోనాజోలు 18.5% ఉండి ఈ డౌనీ మిల్డూని సమర్థవంతంగా నివారించగలుగుతుందండి. దీని మోతాదు వచ్చేసరికి లీటర్ నీటికి 1.5 ml కనుక కలుపుకొని మనం సాయంత్రం వేళల్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వేసవి బీర సాగులో వచ్చే ఈ డౌనీ మిల్డు అనే ఈ తెగుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
ఇది ఈ డౌనీ మిల్డూ అనేది ముదరకు ముందే మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలను అయితే మనం పొందవచ్చండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.